Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అయితే రైతు భరోసా కింద అయితే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది కాబట్టి ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద రైతులకైతే పెట్టుబడి సాయంగా విడుదల చేస్తాం, ఎకరానికి పదహైదు వేలు అని చెప్పింది. కాబట్టి ఇప్పుడైతే ఇది అమలు చేయబోతుంది ఈ పథకం. ఎందుకంటే రైతులైతే ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారు పెట్టుబడి సాయంగా. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఎప్పుడు విడుదల చేస్తుంది, ఎవరు విడుదల చేస్తుంది, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తా, ఎందుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామనేసి ఇప్పుడు ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఎందుకంటే రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బుల కోసం పెట్టుబడి సాయంగా. అందులో మనకైతే భారీ వర్షాలు కూడా కురిశాయి కాబట్టి ఈ నేపథ్యంలో రైతుల దగ్గర నుంచి విజ్ఞప్తులు అయితే వచ్చాయి డబ్బులు త్వరగా విడుదల చేయాలనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే సర్వం సిద్ధం చేసింది, అర్హుల జాబితా కూడా సిద్ధం చేసింది, మార్గదర్శకాలు కూడా సిద్ధం చేసింది. మొత్తానికైతే మనకైతే ఈ రోజు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. మరి కాసేపట్లో ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. రైతు భరోసా పథకం కింద ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారంట. అంటే ఒక ఎకరానికి ఏడు వందల చొప్పున డబ్బులు విడుదల చేస్తారంట తొలి విడత సంబంధించింది. మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరు. పది ఎకరాల కన్నా తక్కువ ఉన్న రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేసి ఎకరానికి ఏడు వందల చొప్పున పది ఎకరాలకైతే డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి మరి కాసేపులో బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు డబ్బులు. కాబట్టి మీ బ్యాంకు ఒకటి పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీ బ్యాంకు ఒకటి పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు మీ బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి కొంతమందికి బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అయినా మెసేజ్ రావట్లేదు, ఈ రైతు భరోసా అంటే rythu bandhu సంబంధించిన డబ్బులు జమ అయినా. కాబట్టి మీరే బ్యాంక్కి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. కాబట్టి మొత్తానికి అయితే ఇది మరి కాసేపులో బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching, thank you.